హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakki world. ఈరోజు ఎంతో రుచికరమైన ఉల్లిపాయ కారం ఎలా చేస్తారో మీకైతే చూపించబోతున్నానండి. ఇంట్లో ఏం లేనప్పుడు ఈ ఉల్లిపాయ కారం చేసుకుని తింటే చాలండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు బ్యాచిలర్స్ కూడా. ముందుగా ఉల్లిపాయల్ని పొట్టు తీసుకొని వాటిని నాలుగు ముక్కలుగా కోసుకోవాలి. నాలుగు ముక్కలుగా కోసుకున్న ఉల్లిపాయలను అయితే మిక్సీ జార్లో వేసి రుచికి సరిపడినంత ఉప్పు, రుచికి సరిపడినంత కారం వేసుకొని కచ్చాబచ్చాగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఇంకా మిక్సీ పట్టుకున్న తర్వాత పొయ్యి వెలిగించి బాండీ పెట్టుకొని బాండీలో ఆయిల్ వేసి, ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత పోపు దినుసులు ఉంటాయి కదా, ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు ఇవన్నీ వేసుకోవాలి. పోపు దినుసులు బాగా వేగిన తర్వాత అందులో కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివే కరివేపాకు వేసుకున్న తర్వాత కరివేపాకు అనేది బాగా వేగిన కరివేపాకు వేగిన తర్వాత ఇందులో మనము మిక్సీ వేసి పెట్టుకున్న ఉల్లిపాయ మిశ్రమం అయితే ఉంది కదండి, అదైతే వేసుకోవాలి. ఫస్ట్ నేను వేసినప్పుడు మిక్సీలోంచి రాలేదు, ఇంకా స్పూన్ తీసుకొని స్పూన్తో అయితే వేసాను అనమాట. ఆ ఉల్లిపాయ మిశ్రమం అంతా వేసిన తర్వాత కలుపుకోవాలి ఒకటికి రెండు సార్లు. కలుపుకున్న తర్వాత ఇది పచ్చి వాసన పోయేంత వరకు పొయ్యి మీద ఉంచుకొని, పచ్చి వాసన పోయిన తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఎక్స్ట్రా ఉప్పు వేసుకొని దించేసుకుంటే ఎంతో రుచికరమైన వెల్ ఉల్లిపాయ కారం రెడీ.